అసలు మీరు అక్కడ సామరస్యంగా ధర్నా కానీ ఏదైనా చేయాల్సింది, మీరు అంత అగ్రెసివ్గా వెళ్ళి పూలకుండి పగలగొట్ట.
మేము ప్లకార్డులే రెడీ చేసినాం అన్న, ప్లకార్డులతోటే ప్రదర్శన చేసినాం, వీడియోలోనే వీడియోలు పంపిస్తాం.
ఉమ్. ఉమ్.
ప్లకార్డులతో చేసిన తర్వాత మేము అక్కడ ప్లేస్ కరెక్ట్గా లేకపోతే గోడ మీద కూర్చున్నాం. గోడ మీద కూర్చున్నాం కూడా ప్లకార్డులే పట్టుకున్నాం, ఇలా ప్లకార్డులు పట్టుకొని కూర్చున్నాం.
ఉమ్.
ప్లకార్డులు పట్టుకుని కూకుంటే బౌన్సరు బండ బూతులు. ఆ బౌన్సర్ ఏమంటున్నారంటే అక్కడ ఉన్న వాళ్ళు, బౌన్సర్ కిరాయికి వచ్చిండు వన్ టూ డేస్కి, ఆయనకు తెలియదు అంటున్నారు.
ఉమ్.
అంటే వాళ్ళు కొడతారు, మాటలు పడాలి, కొడితే పడాలి, అన్నీ పడ్డ తర్వాత ఇవాళ ఆ బౌన్సర్ని అడిగితే, బౌన్సరు మాకు చూపెట్టండి ఒకసారి అని వాళ్ళ వాళ్ళ దగ్గరలో అడిగితే, బౌన్సరు రెంట్కి తెచ్చుకున్నాం మేము బౌన్సర్ని, రెండు రోజులు మూడు రోజులకి అట్లా ఉండడానికి తెచ్చాం, ఆయనకి తెలియక కొట్టాడట్టుంది అని చెప్తా ఉన్నాం.
మీ మీద బౌన్సర్లు ఏమన్నా దాడి చేశారా అక్కడ ఉన్న సెక్యూరిటీస్?
బౌన్సర్ దాడి చేశాడు. బౌన్సరు నా మీద, బైర్నారదు అనే బ్రదర్ మీద బౌన్సర్ దాడి చేస్తేనే నేను రియాక్ట్ అయ్యాను.
ఉమ్.
నేను రియాక్ట్ అయ్యి స్వయంగా నేనే గోడ దునికాను. గోడ దునికిన తర్వాత అన్నయ్య దునికా. ఎందుకు దునికామంటే వాళ్ళు కొట్టారు, నువ్వు తెలంగాణ యూనివర్సిటీ చిల్లరగలరా అన్నట్టుగా బండబూతులు మాట్లాడారు. మీ తెలంగాణ కాదురా కిరాయికి ఉండాలని చెప్పారు. అతనే కిరాయి అని చెప్పిన వాళ్ళు మమ్మల్ని కిరాయి అంటే మేము ఎట్లా ఊరుకుంటాం?
ఉమ్.
ఉద్యమాలలో కేసులు అయ్యి ఉద్యమాల కోసం కొట్లాడినాం కదా. ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే ఉద్యమాలు చేసేది, ఆ ఉద్యమాన్ని అణచివేస్తే ఎట్లా ఉంటుంది? సరే మేము చేసింది తప్పు, తప్పు అయితే మరి నువ్వు రెండు కోట్లు ఎందుకు ఇచ్చినావు? మేము చేసింది తప్పు, నువ్వు న్యాయవంతునివే, నువ్వు నిజాయితీ పరునివే, మీరు అందరూ వెళ్ళారు కదా హాస్పిటల్కి, ఎవరికి చెప్పకుండా మీడియాకి రెండు కోట్లు ఎందుకు ఇచ్చినావు చెప్పు?
ఉమ్.
నువ్వే తప్పు చేయలేదు, నీ వల్ల సంఘటన జరగలేదు, నీ వల్ల ఏం కాలేదు, పోలీసులు వీళ్ళంతా ఒక కథ లేరు అనుకుందాం కాసేపు, మరి ఎందుకు రెండు కోట్లు ఇచ్చినావు?
ఉమ్.
ఎందుకు ఆ బాబుని చూపెడతలేవు? రెండు కోట్లు ఇచ్చిన వెనుక రహస్యం ఏముందో చెప్పు. మేమేమంటున్నాం అంటే ఆ అబ్బాయి వెరీ నైంటీ నైంటీ పర్సెంట్ ఆ అబ్బాయి కండిషన్ బాగలేదు, అందుకే రెండు కోట్లు ఇచ్చి తప్పించుకున్నాడని చెప్తా ఉన్నాం.
బ అబ్బాయి కండిషన్ బాగాలేదు కాబట్టి రెండు కోట్లు ఇచ్చి తప్పి.
రెండు కోట్లు ఇచ్చాడు అంటే పదకొండు రూ పది రూపాయల కంటే ఒక రూపాయి ఎక్కువైన పర్సన్, మూడు వందల కోట్లు రెమ్యునరేషన్ తీసుకున్న పర్సన్, మరి ఇచ్చే మానవతావాది అయితే ఇమ్మీడియట్లీ రెస్పాండ్ కావాలి కదా.
ఓకే. ఉమ్.
తనే ఇవ్వనక్కర్లేదు, ఎవరికైనా కాల్ చేయొచ్చు కదా, సోషల్ మీడియా ఉంది కదా, రియాక్ట్ కావచ్చు కదా. ఇష్యూ జరుగుతున్న టైంలో ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత, అక్బరుద్దీన్ మాట్లాడిన తర్వాత, వీళ్ళందరూ మాట్లాడిన తర్వాత నువ్వు ఎందుకు రియాక్ట్ అయినావు? మేము వెళ్ళిన తర్వాత ఎందుకు సినిమా ఇండస్ట్రీ కదిలింది?
ఉమ్.
ఎందుకు కదిలింది? మరి అంతకుముందుకే ఇవ్వచ్చు కదా. నాలుగో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు ఎన్ని రోజులు, ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఇరవై రెండు ఇరవై మూడో తారీఖు ఇరవై నాలుగో తారీఖు ఎందుకు ఇచ్చావు? ఇరవై రెండో ఇరవై మూడో తారీఖు ఏమో ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చారు, ఇరవై నాలుగో తారీఖు ఏమో టూ క్రోర్స్ ఇచ్చావు, మొత్తం కలిపి ఎందుకు ఇచ్చావు? ఆ బాబుని ఎందుకు చూపిస్తలేవు? ఇవాళ మీరు చిన్న చిన్న గాయాలైతే ట్విట్టర్లో ఫేస్బుక్లో పెడతారు. ఎందుకు ఈ ప్రతిపక్షాలు కూడా సమస్య మీద కొట్లాడితే మా మీద అనవసరంగా రాజకీయ రాద్ధాంతం చేస్తారు. ఇప్పుడు ముఖ్యమంత్రి కానీ ప్రధాని కానీ ఎవరైనా ఉంటే ఫోటోలు తీస్తే తప్ప, పెళ్ళిళ్ళకు పండుగలకు పోయి ఫోటోలు దిగితే వీళ్ళ మనుషులు అని రౌండ్ అప్ చేస్తారు. అంటే వీ వాళ్ళు కూడా ఎక్కడ చేసింది అలా రౌండ్ అప్ చేయడమేనా? అరే మేము చేసింది బాధ్యతగా ఉస్మానియా యూనివర్సిటీలో సామాజిక స్పృహ మీద ఉండి మేము కొట్లాడినాం. మీరు కొట్లాడలేక చేతగాక మీరు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు ఇవాళ చాలామంది.
అన్న ఇప్పుడు మీరు ఎట్లా అంటే ఇప్పుడు ఎఫ్డీసీ చైర్మన్ గారు దిల్ రాజు గారు ఉన్నారు, ఇంకా పెద్దలు కూడా ఉన్నారు. వీళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు సామరస్యంగా కూర్చొని మాట్లాడి జేఏసీ విద్యా విద్యార్థులుగా యూనివర్సిటీ విద్యార్థులు మీరు పెద్దవాళ్ళు వెళ్ళి వీళ్ళతో మీటింగ్ అరేంజ్ చేసి మాట్లాడి సామరస్యంగా దీన్ని ఎక్కడెక్కడ ఖతం చేయలేరా?
ఇప్పుడు అదే మేము డిసెంబర్ నాలుగు సంఘటన జరిగింది కదన్న, ఇరవై రెండు వరకు ఎవరు స్పందించలేదు. సరే మాట్లాడతారేమో ఏ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా కనీసం జోక్యం చేసుకొని సమస్యకు ఎండింగ్ ఇస్తారేమనే ఆలోచన ఉండే, ఎవరు స్పందించలే. ఎవరి దగ్గర కోని అవసరం, మనం సమస్య ఎక్కడ ఉందో అక్కడ పోవాలనుకున్నాం. సమస్య ఎక్కడ ఉందో అక్కడ పోయినాము. ఇరవై రెండు ఇరవై రోజుల్లో సాల్వ్ కాని సమస్య రెండు రోజుల్లోనే సాల్వ్ అయింది.
వన్ టూ డేస్.
అంటే సమస్య ఆ మూలం ఏంది, దాని కారకులు ఎవరు, కర్త కర్మ క్రియ ఎవరు అనేది మేము తెలుసుకున్నాం కాబట్టి సమస్య ఆడిపోతేనే సాల్వ్ అవుతుంది అనుకున్నాం, అక్కడ పోయింది, సాల్వ్ అయింది. అయిన తర్వాత ఏంటంటే కొందరు ఈగో, మరి కావాల్సి allu arjun అనే వ్యక్తికి ఈగో అనేది బాగా కంటికి బాగా ఆయన మాటలోనే నాకు కనబడింది. ఎందుకంటే ఆయన మాట మాట్లాడే విధానం కావచ్చు, ఆయన బిహేవియర్ కావచ్చు, బాగా ఈగో ఉన్నట్లు ఆ వ్యక్తికి. మేము allu arjun allu arjun గారికి మాకు వ్యక్తిగత పంచాయతీలు ఏముంటాయన్న, ఆయన హీరో, ఆయన ఆయన హీరో చేసుకుని మేము మేము విద్యార్థి ఉద్యమాలు ఉన్నాము, ఈరోజు పిహెచ్డి చేసుకుంటాం, మా పనులు మేము చేసుకున్నప్పుడు సమస్య ఎక్కడున్నా ఈరోజు చాలా మంది గురుకులు అంటున్నారు, అది అంటారు, ఏ సమస్య అయినా మాట్లాడ్డాం మేము. ఎందుకంటే ఈరోజు టీవీలో కనబడుతున్నాం కాబట్టి ఈ దాని మీద ఎందుకు కొట్లాడుతున్నా అంటున్నా. ఈ దాని ఇది ఇది ఒక ఇది మొదటిది కాదు, ఇది చివరిది కాదు, ఇది నిరంతర ప్రక్రియ. చాలా సమస్యలను కొట్లాడడం. ఈరోజు హైడ్రా మీద మాట్లాడిన వాళ్ళం మేమే, గురుకుల మీద మాట్లాడిన వాళ్ళమే, తెలంగాణ అజిటేషన్ ఉన్న వాళ్ళం మేమే, అన్ని రకాలుగా ఉన్నాము. ఈరోజు సమస్య ఎక్కడ ఎక్కడ పోతే సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది అనే కనీసం ఇంకిత జ్ఞానం ఉంది కాబట్టి సమస్య allu arjun దగ్గర ఉంది, allu arjun దగ్గరికి పోతేనే సమస్య సాల్వ్ అవుతుంది ఆలోచనతో ఆయన దగ్గరికి పోయినాము. సమస్యకు ఒక పరిష్కారం దొరికింది అని మేము అనుకున్నాము, దాన్ని ఎండింగ్ ఇస్తలేరు. ఇంకా allu arjun
మీకు ఎలాంటి ఎండింగ్ అంటే ఎలాంటి కంక్లూజన్ కావాలనుకుంటున్నారు మీరు?
ఎలాంటి కంక్లూజన్? ఇప్పుడు ఇప్పుడు సమస్య అయిపోయింది, మా మా డిమాండ్ మేము చేసినాం, సరే తర్వాత తర్వాత ఆ పిల్లాడు ఇప్పుడు ఆ పసి పసిపాప హాస్పిటల్ ఉన్నాడు, అది దేవుడు చూసుకుంటాడు, ఆయన ఆయనకు భవిష్యత్తు ఉంది అనుకుంటే భగవంతుడు ఇంకా ఆ ఆయుష్ ఇస్తే బతికేస్తాడు. కానీ మేము ప్రధానంగా రెండు రెండు అంశాల మీద ఫైట్ చేసినాం. I fight దానికి సంబంధించిన పరిష్కారం దొరికింది. దొరికిన తర్వాత ఈ allu Arjun ఆర్మీ, allu Arjun అంతారా, allu Arjun స్నేహారెడ్డి ఇలాంటి పేర్లతోని మా మానసిక మేమైతే మా యొక్క వ్యక్తిగత స్వేచ్ఛని హరించే హక్కు వీళ్ళకి ఎవరికి ఇచ్చిండ్రు?
ఈరోజు మేము allu arjun ఫోన్ చేసి మాట్లాడుతున్నామా? allu arjunకి ఏమైనా ఇష్టం వచ్చినట్ల ఎస్ఎంఎస్లు పెడుతున్నామా? allu arjun కుటుంబ సభ్యులు మనం దూషిస్తున్నామా? మేము దూషిస్తలేం కదా. మీరు మీ అభిమానుల పేరుతో మా కుటుంబ సభ్యులను, మా అమ్మలను, మా అక్కలను, మా కుటుంబ సభ్యులను దూషించి మీకు ఏం ప్రయోజనం, ఏం దొరుకుతుంది? తిట్టడం వల్ల ఏమైనా ప్రయోజనమా, ఏమైనా లాభమా చెప్పండి. ఒకవేళ మీకు నిజంగా మమ్మల్ని తిట్టడం వల్ల మీకు లాభం అనిపిస్తే వంద శాతం వెయ్యి శాతం తిట్టండి. మమ్మల్ని తిట్టడం వల్ల మీకే నష్టం అంటున్నా. ఎట్లా అంటే ఆయన మధ్యంతర బెయిల్ మీద ఉన్నాడు. మీకు మాకు ఎలాంటి కండిషన్ కండిషన్ బెయిల్ మాకు లేదు. ఆయన కండిషన్ బెయిల్ ఉన్నాడు. కానీ కండిషన్ బెయిల్ ఉండి అట్లా ఏదైతే అభిమానుల పేరుతో మమ్మల్ని దూషించడం వల్ల మేము ఈరోజు కంప్లైంట్ చేసినాం. చట్ట ప్రకారంగా మేము ఏంటంటే చట్టానికి అనుగుణంగా మేము నడుచుకుంటూనే మమ్మల్ని మా యొక్క వ్యక్తిగత స్వేచ్ఛను హరించే విధంగా, మా యొక్క కుటుంబ సభ్యులు తిట్టే విధంగా వీళ్ళు పోస్టులు పెడుతున్నారు. అది కేవలం allu arjun గారి పేరు పెట్టి మమ్మల్ని దూషిస్తున్నారని మేము చట్టాన్ని ఆశ్రయించినాం. తర్వాత ఏంటంటే అది చట్టం సీరియస్ తీసుకున్నది అనుకో ఆ మధ్య, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కేసు మీద వాళ్ళు ఆల్రెడీ ఎందుకంటే ఈయన సాక్షులను ప్రభావితం చేస్తాడన్న ఆలోచనతో పెద్ద వాద వాదోపవాదాలు చర్చ చర్చలు నడుస్తున్నాయి. ఈ రోజు ఇలాంటి నాలాంటి సామాన్యులకు, మనలాంటి సామాన్యుల మీద నీళ్ళ బలప్రయోగం చేస్తే, బిస్మార్క్ లాగా బలప్రయోగం చేస్తే ఏమైతే తెలుసా, చట్టం చూస్తూ ఊరుకోదు. చట్టం ముందు అందరు సమానులే.
మీకు ఎలాంటి బెదిరింపు కాల్స్ వస్తున్నాయన్న?
చంపేస్తామంటున్నాడు డైరెక్ట్ డైరెక్ట్ నా దగ్గర ఆడియో ఉంది, పంపించమంటే పంపిస్తాను.
మీరు ఎక్కడున్నారు మీరు ఎక్కడున్నారో చెప్పండి, చంపేస్తాం. ఏ ఏరియాలో ఉన్నారు చెప్పండి.
నీ అడ్రస్ చెప్పండి, నీ బతికెంత, నీదెంత.
మేము
ఎవరు ఎవరు అనేది allu arjun మనుషులా?
Allu Arjun army, Allu Arjun army.
Allu Arjun fans army,
రే ఏందిరా నీది allu Arjun ఆర్మీ, మీరెంత, మీ బతుకులు ఎంత, మా హీరో దగ్గరికి వస్తారా?
మీ బతుకులు ఎంత? మీరు allu Arjun ఐకాన్ స్టార్ ఇంటిపై దాడి చేశాడమా?
దాడి చేసిన తర్వాత మొగోళ్ళ మీరు అంతా, మీరు ఎక్కువ మీకు ఎక్కువ రోజులు బతికే
మేము మొగోళ్ళంగా మేము మొగోళ్ళమో కాదో పక్కన పెడితే నువ్వు రియాక్ట్ అయితే ఏమైంది, అదెందుకు అడగలేదు? చనిపోయినప్పుడు ఇంత ఆర్మీ ఉన్నారు కదా, ఈ ఫ్యాన్స్ అంతా, మరి ఆ రోజు ఎందుకు అడగలేదు?
ఇది ఆ పనికి మళ్ళీ ఆర్మీ, వీరికి సామాజిక స్పృహ లేని ఆర్మీ అంత. ఏంటంటే నైంటీ బ్యాచ్, ఒక్క మాట చెప్పండి, నైంటీ బ్యాచ్ గంజాయి బ్యాచ్.
ఎందుకు అడగలేదు?
ఆయన ఫ్యాన్స్ అని పేరు మొత్తం గంజాయి బ్యాచ్.
ఒక Pawan Kalyan fans Pawan Kalyan fans inspiration తీసుకోవాలి.
ఫోన్స్ అయితే అట్లే వస్తున్నాయి. జెన్యున్గా నార్మల్గా మాట్లాడేటోళ్ళు ఫోన్ చేసి అన్న అట్లా జరగరాదని మాట్లాడతారు. వాడు ఫోన్ ఎత్తంగానే అమ్మ అలే అంటాడు. వాడు ఒక అభిమానే, వాడు సమాజానికి ఏం సందేశం ఇస్తున్నాడు అంటే వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్నలు లేరా, వాళ్ళ ఇంట్లో అక్క చెల్లెలు లేరా, వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక వ్యక్తి ఫోన్ చేస్తే మీ అమ్మకు మీ నాన్నకు ఏమైనా అన్యాయం జరిగితే ఉస్మానియా విద్యార్థులు మేము మాట్లాడతామంటే మా అమ్మ చనిపోయినా పర్లేదు, మా అక్క చనిపోయినా పర్లేదు, నాకు అల్లు అర్జునే ముఖ్యం. మా అమ్మ అదే సంఘటన చనిపోయినా పర్లేదు, నేను చనిపోయినా పర్లేదు, నాకు అల్లు అర్జునే ముఖ్యం అంటే ఇలాంటి కచరా బ్యాచ్లు ఉన్నది.
గాడ్ అంటున్నాడు, మరి గాడ్ అంటున్నాడు.
వీళ్ళతో ఏం చేస్తాను చెప్పు? ఇలాంటి వ్యక్తులు ఆయన అభిమానులు అంట. సమాజానికి ఏం సందేశం ఇస్తున్నాడు ఆయన సినిమాల పేరుతో? పోలీస్ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నాడు. పోలీస్ వ్యవస్థని ఆయన ఏ చూసిన సన్నివేశాలు మీరు ఎందుకంటే లైవ్లో చెప్పలేని పరిస్థితి. పోలీస్ వ్యవస్థనే భ్రష్టు పట్టించే వాళ్ళు ఒక ఎస్పీ వచ్చి ఆయన కాళ్ళ దగ్గర కూర్చునే విధంగా సినిమాలు తీస్తున్నాడు. ఈరోజు చట్టసభలు చట్టసభలు కావచ్చు, ప్రభుత్వాలు కానీ కించపరిచే విధంగా ఒక స్మగ్లర్ అంటే దొంగతనం చేసినోడు, చట్టానికి వ్యతిరేకంగా పనిచేసినోడు మాత్రము ఈ రోజు శాసిస్తున్నాడు అనేది ఇండైరెక్ట్ చెప్తున్నా. అంటే మేమంతా నేర్చుకోవాలా, ఈ పిల్లలంతా ఇప్పుడు వచ్చే జనరేషన్స్ నేర్చుకోవాలా? ఒక సంఘటన గుంటూరులో జరిగిందన్న, pushpa two cinema చూసిండు, ఒక సినిమా చూసి పన్నెండు గంటలకు బస్ స్టాండ్కి వచ్చి అక్కడ ఆయన ఎలాంటి బస్సు అంటే పోవడానికి ఏం వెహికల్స్ లేకుంటే అక్కడ ఒక బస్సు కనబడితే బస్సును తీసుకొని పోయిండు ఆయన.
రాజమౌళి
ఎందుకు కానీ తర్వాత పోలీసులు ప్రశ్నిస్తే, సార్ పుష్ప సినిమా సినిమా చూసి వచ్చిన సార్, నాకు బస్సులు కనబడలేదు, ఈ బస్సు కనబడలేదు, నేను తీసుకుపోయినా అని చెప్పి.
పుష్ప.
అంటే సమాజానికి ఇలాంటి సందేశాలు ఇస్తున్నావా? ఇప్పుడు శ్రీమంతుడు అంటే సినిమా ఉంది, ఎంత గొప్ప చేసిండు మహేష్ మహేష్ బాబు. ఆ సినిమా చూసిన తర్వాత చాలా మంది పాఠశాలలో చదువుకున్న పిల్లలంతా వ్యవసాయం పోయి వ్యవసాయాన్ని ఏ విధంగా నేర్చుకోవాలి, నాటు ఎట్లు వేయాలి, వరి కోత ఎట్లుంటది అనేది ఈ రోజు మన భారతదేశానికి మూల స్తంభం అంటే వ్యవసాయం గురించి గొప్పగా తీసిన సినిమాలు ఉన్నాయి. అలాంటి సినిమాలు తీసి సమాజానికి ఒక ఉపయోగం ఉంటుంది. దొంగతనం ఎట్లా చేయాలి, స్మగ్లింగ్ ఎట్లా చేయాలి, దారి దోపిడీ ఎట్లా చేయాలి, ఈరోజు వ్యవస్థను ఏదైతే చట్టబద్ధంగా ఉన్న పోలీస్ వ్యవస్థను కానీ ఈరోజు న్యాయ వ్యవస్థను కానీ ఏ విధంగా భ్రష్టు పట్టించాలి, ఇదా నీవు సమాజ సమాజానికి నేర్పేది ఇదా? దాన్ని మాట్లాడితే నువ్వు సినీ ప్రేమ సినిమా రంగానికి వ్యతిరేకం అని మాట్లాడతారు. సినిమా రంగానికి వ్యతిరేకం కాదు, సినిమాలు అనేది ఖచ్చితంగా ఈ సమాజాన్ని ప్రభావితం చేస్తాయి, ఈ సమాజాన్ని ఖచ్చితంగా అనేక విధాలుగా ముందుకు తీసుకుపోయే ఆస్కారం ఉంది. కాబట్టి సినిమాలు తీసే సందర్భంగా ఇట్లా డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ కొంచెం ఆలోచన చేయాలి. మేము అదే రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి allu arjun గారు తీసే సినిమాలు ఆ విధంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ అభిమానుల పేరుతో ఇట్లా అలాంటి మెంటాలిటీ. ఒక ఇంటర్మీడియట్ పోరానికి ఏం కనబడుతుంది? మంచి చెడు విచక్షణ ఉండదు. నా allu arjun అదే చూపించిండు, ఒక వ్యక్తిని చంపడమే, చంపితేనే హీరో, ఒక వ్యక్తిని దూషిస్తేనే హీరో అనుకుంటున్నాడు. కాబట్టి ఆ అబ్బాయి ఇట్లా అదే ఆ విధంగా తయారవుతున్నాడు. ఇది మంచిది కాదు, ఈ సమాజానికి మంచిది కాదు, ఈ సొసైటీకి మంచిది కాదు. నీవు ఇలాంటి సైనికులు తయారు చేస్తే రేపు ఈ ఈ సమాజం విచ్ఛిన్నమవుతుంది, చెడు ఒక ఒక వాయువుగా పెరిగిపోయి సమాజాన్ని అంతమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇలాంటి సినిమాలు ఇంకా తీయడం అనేది సమాజానికి మంచిది కాదు. మీ మీరు మీరు చెప్పే మాట ఒక విధంగా ఉంది, మీరు చెప్పేది ఒక విధంగా ఉంది, చేసేది ఒక విధంగా ఉంది. కాబట్టి ఈ సమాజానికి మంచిది కాదని allu arjun గారికి allu arjun గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం.
అన్న, మీ పైన థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి, చంపేస్తామని మీకు బెదిరిస్తున్నారు. వాళ్లకు ఎలాంటి కట్టడి చేస్తున్నారు? మీరు allu arjun గారికి చెప్పాలి అనుకుంటే ఏ ఒక్క మాటలు చెప్తారు? రెండు విషయాలు.
మేము ఒకటే చెప్తా ఉన్నాం అన్న, allu arjun గారిని సోషల్ మీడియా ద్వారానో, వాట్సాప్ ద్వారానో, ఫేస్బుక్ ద్వారానో, ఇన్స్టా ద్వారానో తనే కానీ, బన్నీవాసే కానీ, డైరెక్టర్ కానీ, నిర్మాత కానీ ఎవరైనా సరే ఒక మెసేజ్ పెట్టమనండి. మాకు వచ్చే థ్రెటనింగ్ కాల్స్కు ఏదైతే యూనివర్సిటీ విద్యార్థులకు వచ్చే కాల్స్, మొన్న దాడి జరిగిన సంఘటన నా ప్రమేయం లేదు, కాల్స్ వస్తే మీరు ఇమ్మీడియట్లీ చట్టపరిధి చట్టానికి ఉపయోగపడి చట్టం తన పని దాన్ని చేసుకుంటుందని ఒక మెసేజ్ రూపంలో పెడితే తప్ప, లేకపోతే మేము చట్టానికి మేము గౌరవిస్తున్నాం. తను చట్టానికి వ్యతిరేకం, తను అందరికీ వ్యతిరేకంగా ఉంటే వేరే పరి వేరే పరిణామాలు జరిగేవి జరుగుతాయి. దానికి ఏమాత్రం వెనకడిగేసేది లేదు. ఎందుకంటే మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాం. వాళ్ళు తిడితే ఎప్పుడు ఏ వ్యక్తికైనా కొంత మనోవేదన ఉంటుందన్న. ఎందుకంటే మానసికత ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినప్పుడు ఎంతవరకైనా తెగిస్తాం. అందుకు మా మానసిక మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన allu arjun గారికి ఒకటే చెప్తా ఉన్నాం, ఇది ఇన్ని రోజులు గడిచింది, జరిగిపోయిన సంఘటన వదిలేయండి. సినిమా థియేటర్లో జరిగింది, మీ ఇంటి దగ్గర జరిగింది, ఇంతటితో ఆపేయండి. ఆపేసి ఇమ్మీడియట్లీ ఇప్పటికైనా నువ్వు రెస్పాండ్ అయ్యి, నువ్వు కాకపోతే మీ ఫ్యాన్స్కి సంబంధించిన ఎవరైతే ఉంటారో ప్రెసిడెంట్ వాళ్ళు ఎవరు ఉంటారో ఇలాంటి చేయకండి అనేది ఇస్తే, ఆ సందేశం ఇస్తే ఆగితే మేము ఆగుతాం, లేకపోతే మరొక ఉద్యమాన్ని మేము ముందుకు తీసుకెళ్తాం చట్టం పరంగా. అది పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థకు సంబంధించిన ఉద్యమాన్ని మేము తీసుకెళ్ళడానికి I'm ready.
మీరు ఫైనల్గా ఎలాంటి న్యాయం జరగాలనుకుంటున్నారు?
ఇప్పుడు న్యాయం అంటే ఎవరైనా గొప్ప వ్యక్తి అయినా సామాన్యుడైనా మనం ఏంటంటే మనం ఒక భారత రాజ్యాంగాన్ని రాసుకున్నాం, దానికి అనుగుణంగా నడుచుకోవాలి. నాద బలం ఉందని నేను బల బల నేను బలవంతుని కాబట్టి బలహీనుని బల బలహీనుణ్ణి ఇబ్బంది పెడతా, వాళ్ళు చనిపోయినా వాళ్ళు నష్టపోయినా వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బంది పెడతా అంటే మేమైతే ఉస్మానియా విద్యార్థులుగా ఈరోజు భారత రాజ్యాంగం ప్రసాదించిన ఆ యొక్క హక్కుల హక్కులలో ఒక మేము భాగస్వామ్యం కాబట్టి మేము ఖచ్చితంగా అడుగుతాము. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. భారత రాజ్యాంగానికి అందరూ కట్టుబడి ఉండాలని కోరుకుంటాం. దాన్ని మించి మీరు ఇష్టం వచ్చినట్లు చేస్తే చట్టం అయితే అందరికీ సమానం కాబట్టి చట్ట ప్రకారమే చర్యలు తీసుకుంటారు. allu arjun గారు, మీరు మా మీద పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అట్లు మీరు చేస్తున్నారు. మీరు పెద్ద ఐకాన్ స్టారు, మీరు నేషనల్ స్టార్ సార్. ఈరోజు ఉస్మానియా విద్యార్థులుగా ఒక పోరాటం చేసినాం మేము. ఆ పోరాటం సఫలీకృతం అయింది. మేము డిమాండ్ చేసినాం, మీరు ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత దాన్ని ఎండింగ్ ఎందుకు చేస్తలేరు? మీ అభిమానుల పేరుతో ఫోన్లు చేస్తున్నారు. ఒకవేళ మీరు కానీ దీనిపై రెస్పాండ్ కాకపోతే మేము ఎంతకైనా తెగిస్తాం, ఎంత దూరమైనా ప్రయాణం చేస్తాం. దాదాపు తెలంగాణ తెలంగాణ రాదు అనుకున్న సందర్భంలోనే ఈరోజు ఉస్మానియా విద్యార్థి కేంద్రంగా ఈరోజు యాభై మంది సెంట్రల్ భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప నాయకులను, రాజకీయ పార్టీలను ఒప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించుకున్న ఉస్మానియా బిడ్డలుగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పటికైనా మీ యొక్క ధోరణి, మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోండి. మీ అభిమా అభిమానుల పేరుతో ఎవరైనా ఇలాంటి చిల్లర పనులు చేస్తే వాళ్ళకి చెప్పే ధర్మం మీపై ఉంది. ఒకవేళ మీకు సంబంధం లేకున్నా ఇట్లా వాళ్ళు మీ ప్రమేయం లేకుండా మాకు కాల్ చేస్తుందంటే ఆ విషయాన్ని ఇట్లా బహిరంగంగా వచ్చి చెప్పండి. తద్వారా ఎవరు చేస్తున్నారనేది ఇట్లా మాకు ఇట్లా క్లారిటీ వస్తుంది. మేము ఇట్లా ఈరోజు పోలీస్ యంత్రాంగాన్ని సంప్రదిస్తాం. తద్వారా దీని మీద ఏమైనా కుట్ర ఉందా, మరి మిమ్మల్ని అడ్డు పెట్టుకొని ఇంకెవరైనా మా మీద కుట్రలు చేస్తున్నారు అనే విషయాన్ని మాకు స్పష్టమవుతుంది. కాబట్టి మీరు దీనిపై వివరణ ఇవ్వాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
అన్న, మీరు చేసిన పోరాటానికి ప్రతిఫలం హండ్రెడ్ పర్సెంట్ దక్కాలి. మీ కాల్స్ కూడా వచ్చేది, థ్రెటనింగ్ కాల్స్ వచ్చేది కూడా allu arjun గారి నుంచి ఒక మెసేజ్ వచ్చి ఆ కాల్స్ కూడా ఆగిపోయి ఉండాలి. మళ్ళీ కేసులు అని ఇవన్నీ అవన్నీ గొడవ కాకుండా అంత సామరస్యంగా జరగాలి. ఉస్మానియా విద్యార్థులు, ఉస్మానియా యూనివర్సిటీ భూమే యుద్ధభూమి.
అక్కడి నుంచే ఏదైనా స్టార్ట్ అవుతుంది, అక్కడనే సామరస్యంగా అవుతుంది. ఎందుకంటే నేను కూడా ఆ విద్యార్థిని కాబట్టి నాకు ఆ యూనివర్సిటీ ఏంటో తెలుసు, అక్కడ ఎలా ఉంటుందో తెలుసు, మట్టి ఎలా ఉంటుందో తెలుసు, అక్కడ పాఠాలు ఎలా ఉంటాయో తెలుసు, అన్నీ తెలుసు. కాకపోతే ఇదంతా సామరస్యంగా జరుగుతుందా జరగాలని కోరుకుందామన్నా. మీరు వచ్చి అక్కడ జరుగుతున్న మీ పైన జరుగుతున్న అన్యాయం గురించి, అక్కడ బాబు పైన జరిగిన ఏం జరుగుతుందన్న దాని గురించి ఈరోజు మీరు మీడియాకు చెప్పడం వల్ల నలుగురు తెలిసి ఇంకా మంచి జరిగే అవకాశం ఉంది. మీరు ఏదైనా జరిగితే మళ్ళీ ఒకసారి మనం కూర్చునే ప్రయత్నం చేద్దామన్నా. ఈరోజు మా ముందుకు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
నమస్తే.
Thank you Anjana.
ధన్యవాదాలు.